హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాము. అయితే ఈరోజు అయితే సండే అనమాట. సండే రోజు పొద్దున్నే నేనైతే వంట చేస్తున్నాను. చారు పెట్టానండి, రైస్ పెట్టా కుక్కర్లో, అదైతే ఉడుకుతుంది. ఇప్పుడైతే పాలకూర ఫ్రై చేయడానికి తాలింపు అయితే వేస్తున్నాను. ఇదిగోండి, తాలింపు కూడా వేగిపోయింది. ఇప్పుడైతే పాలకూర ఇందులో వేసేసుకుందాము. రోజు మా వంటలో భాగంగా పాలకూర కూడా ఉండిద్ది అనమాట. పాలకూర అంటే ఆకుకూర, ఏదైనా ఆకుకూర. ఇంకా నేనైతే వంట చేసేసుకుంటున్నా అండి. ఇంకా పిల్లలకైతే రేపు నుంచి స్కూల్స్ అవి ఉంటాయి. ఇంకా వాళ్ళన్నీ కూడా అన్నీ వాళ్ళు సదిరేసుకుంటున్నారు. వాళ్ళు కూడా ఇల్లు అవన్నీ, ఇల్లు సదిరే దానిలో కానీ దేనిలో కానీ పిల్లలు కానీ మా ఆయన కానీ నాకు చాలా బాగా హెల్ప్ చేస్తారండి. చక్కగా సదురుకుంటున్నారు అనమాట వాళ్ళు. ఎందుకంటే మేము ఈ బిజినెస్ చేసేటప్పుడు కొద్దిగా బిజీగా ఉండి అన్ని పనులు చేయడం అవ్వదు కాబట్టి అందరం కలిపి అయితే చేసుకుంటాము. చారు అయితే మరుగుతుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది. చారు అందరూ పెట్టండి పెట్టండి అంటున్నారు, నాకేమో అసలు కుదరట్లేదు. కుదరట్లేదు అంటే ఖచ్చితంగా పెడతా అండి, అంటే మర్చిపోతున్నా నేను. ఇంకా కలిపి పెట్టేసుకుంటున్నా. ఓకే, నేను ఇప్పుడైతే తోటకు అన్ని రకాల ఆకుకూరలు వండుతున్నాను కాబట్టి ఏదేదో కన్ఫ్యూజ్ అయిపోతుంది నాకే. నిన్న తోటకూర వండాను, ఇవాళ పాలకూర వండుతున్నాను, అదే తోటకూర వచ్చేస్తుంది అనమాట నో నోట్లో అయితే. ఇప్పుడైతే పాలకూర ఫ్రై చేసేస్తానండి. ఫ్రై చేసిన తర్వాత అన్నం ఇవన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా మిగతా పనులు కూడా ఉన్నాయి, ఇవన్నీ అయితే చేసుకోవాలి. మరి మీరైతే వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కూడా చాలామంది అయితే, చాలామంది కాదు కొంతమంది అయితే హ్యాపీగా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. నా మమ్మల్ని ఇష్టపడని వాళ్ళు చక్కగా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, మమ్మల్ని ఇష్టపడే వాళ్ళు చక్కగా వాళ్ళకి కౌంటర్లు ఇస్తున్నారు అనమాట. ఎందుకు ఫ్రెండ్స్, ఎందుకు నెగిటివ్ కామెంట్స్ పెట్టుకుంటే ఏమొస్తుంది? ఏమీ రాదు. చక్కగా అందరం కలిసి హ్యాపీగా ఉంటే ఫ్రెండ్షిప్ అనేది ఎప్పటికైనా అలాగే ఆ బాండింగ్ కలిసి ఉండిద్ది అనమాట. మీరు ఎవరో తెలియదు, నేను ఎవరో తెలియదు, మన ఇద్దరి మధ్య విరోధం ఎందుకండి చెప్పండి? ఎందుకు హ్యాపీగా అందరం అయితే కలిసి ఉందాం. నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టద్దు, మామూలుగా పాజిటివ్గా ఒక కామెంట్ పెట్టండి, మీకు నెక్స్ట్ నుంచి అట్లాగే పాజిటివ్గా వచ్చేసి ఆ నెగిటివ్ థాట్స్ అనేవి పోతాయి అనమాట. ఓకేనా? అలాగే నన్ను సపోర్ట్ చేస్తున్న చాలా మందికి అయితే thank you అండి, thank you so much.
డాడేడి?
Okay అండి, ఇట్లా వేయంగానే అట్లా అయితే మగ్గిపోయింది. మీకు కొంచెం కూడా డౌట్ రాలేదా, ఏంటండి సంజు గారు మామూలు రోజుల్లోనే మీరు నాన్ వెజ్ ఇలా దంచి కొట్టేస్తారు, మీరేంటి సండే ఏంటి పాలకూర వండడం ఏంటి అని? అక్కడే పప్పులో కాలేసినట్టే అనమాట. పాలకూర ఒకటే కాదు, దాంతోపాటు ఇదిగోండి మటన్ కూడా లోడి వెళ్ళి తీసుకొచ్చాడనమాట. వాడు కంపల్సరీ సండే వచ్చిందంటే లోడీకి మటన్ ఉండాల్సిందే. వాడే వెళ్ళి చక్కగా దగ్గరుండి స్వయంగా మంచిది తెచ్చుకుంటాడనమాట. మటన్ కూడా మంచిది ఇస్తారండి, ఎందుకంటే మన పికిల్స్కి వాటికి వాళ్ళే ఇస్తారు కాబట్టి. ఇంకా బాబుని చూడంగానే చక్కగా మంచిది తీసి ఇస్తారనమాట, మంచిది వండదు కాబట్టి. ఇక మటన్ కర్రీ కూడా చేయాలి. ఇప్పుడు ఈ రెండు అయిపోయిన తర్వాత మటన్ కర్రీ చేస్తా. ఈ లోపు అయితే వీళ్ళు చిన్ని బాబు అయితే ఏసీ క్లీన్ చేసాడండి ఇప్పుడు దాకా. ఇంకా లోడి అయితే రూమ్స్ అవి క్లీన్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు మటన్ ఎలా తెచ్చాడు అని నేను చెప్పాను వాడి గురించి, అది కూడా వాడికి ఓ భాగం అనమాట. ఖచ్చితంగా వాడికి నీట్గా ఉండాలి అన్నీ ఇంకా చేసుకుంటూ ఉంటాడు అనమాట. ఇంకెలాగో రేపటి నుంచి స్కూల్స్, మీరు అందరూ కూడా లోడీని అయితే విష్ చేయండి, బ్లెస్ చేయండి. టెన్త్కి వచ్చాడనమాట, రేపటి నుంచి టెన్త్ స్టార్ట్ అవబోతుంది. లోడీకి టెన్త్లోకి వెళ్ళిపోయాడు. అప్పుడే నిన్నే పుట్టినట్టు మొన్నే పుట్టినట్టు ఉన్నాడు, అప్పుడే టెన్త్కి వచ్చేసాడు అనమాట అనిపిస్తుంది. అలాగా ఆడు అక్కడి నుంచి నవ్వుతున్నాడు <laughs> నేను చెప్తా ఉంటుంటే. ఇంకా నిజంగా అండి నిన్నగాక మొన్నే పుట్టినట్టు అనిపించింది అసలు. చాలా టెన్త్కి వచ్చాడు, అమ్మో టెన్త్కి వచ్చేసాడా అని అనిపిస్తుంది. చాలా హ్యాపీగా ఉంది. టెన్త్కి వెళ్ళేటప్పుడే నాకు ఎంత హ్యాపీగా ఉందంటే టెన్త్ రిజల్ట్ వచ్చిన తర్వాత ధూమ్ ధామ్ చేద్దాం అందరం కలిసి, ఓకేనా? టెన్త్ రిజల్ట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా, దానికోసం అయితే మనం సంవత్సరం అయితే వెయిట్ చేసేయాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను మటన్ కోసం అయితే ఏమేమి తీసుకుంటాను అన్నది ఇంకా ఈ లోపు అయితే ప్రిపేర్ చేసేసుకుంటా, ఓకేనా? మా వాళ్ళకైతే ఈ సమ్మర్ హాలిడేస్ అన్నీ కూడా చర్చిలోనే గడిచిపోయినాయండి వాళ్ళకి. అంటే మనం మేము లంబసింగి ట్రిప్, అరకు ట్రిప్ వెళ్ళాం కానీ త్రీ డేస్కి. మామూలుగా అయితే ఇంకా మాకు సమ్మర్ అంతా కూడా చర్చి వర్క్లోనే గడిచిపోయింది. ఫస్ట్ అయితే గోడ కట్టాము, టూ రెండు వారాలు అక్కడే అయిపోయింది. తర్వాత అయితే మళ్ళీ రేకుల షెడ్ వేసాం, వీడియోస్ అన్నీ చూసారు కదండి. అది కూడా ఒక వారం అయితే గడిచిపోయింది. పిల్లల సెలవులన్నీ అట్లా అయిపోయినాయి అనమాట. ఇంకా మరీ ఏడుస్తారని చెప్పి ఇంకా మరీ అదే ఎక్కడికి తీసుకెళ్తా, ఫ్రెండ్స్ అందరూ అన్ని చోట్లకి వెళ్తున్నారని చెప్పి ఇంకా లంబసింగి కూడా వెళ్ళాం. మీరందరూ ఆ వీడియోస్ చాలా బాగా సపోర్ట్ చేశారండి నిజంగా. ఎంతమంది ఫోన్ చేసి అడిగారు, సంజు గారు మీతో పాటు మమ్మల్ని కూడా తీసుకెళ్ళి మమ్మల్ని కూడా తీసుకెళ్ళి చూపించినట్టుందండి మీ వీడియోస్ అని. చాలా బాగా సపోర్ట్ చేశారండి. Thank you, thank you so much అండి. ఇంకా చర్చి విషయానికి వస్తే చర్చి గోడ కంప్లీట్ అయిపోయింది, షెడ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆ ఎదర అప్పుడు మట్టి వేయించుకున్నాం కదండి, అదేమో ఈరోజు క్లెయిన్ వచ్చి మొత్తం అది చేసిందంట. మరి ఇంకా మేము వెళ్ళలేదు. రేపు బుధవారం అయితే స్త్రీల కూటం ఉందండి, అప్పుడు వెళ్తాం. అప్పుడు ఎట్లా ఉంది ఏంటి అన్నది అప్పుడైతే చూస్తామన్నమాట. ఇంకా అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా చర్చికి ఇంకా పెయింటింగ్స్ ఒకటి ఉన్నాయండి, ఇంకా పెయింటింగ్స్ కూడా వేయించాలి త్వరలో చూసుకొని. ఇంకా పెయింట్స్ పెయింటింగ్స్ అంటే ఇంకా కొద్దిగా అమౌంట్ ఎక్కువే అయింది కాబట్టి చూసుకొని ఇవన్నీ పనులు అయిపోయాక ఏమన్నా ఉంటే అందులో చూసుకొని పెయింటింగ్స్ కూడా వేసేస్తే చర్చి పని సక్సెస్గా కంప్లీట్ అయిపోతుందండి. మేమైతే ఐదు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి ఆ చర్చి మొదలు పెడితే మాకు ఇప్పటికి అయింది చర్చి పని అయితే. ఇప్పటికీ ఒక కొలుక్కు వచ్చింది. ఆ విషయంలో కూడా మాకు ఈ సంవత్సరం చాలా హ్యాపీగా ఉంది, చర్చి అయితే కంప్లీట్ అయిపోయిందని. ఇప్పుడైతే ఇంకా తోటకూర పాలకూర అయితే దగ్గరకు వచ్చేసింది. తోటకూర అనే పదం బాగా వచ్చేస్తుందండి, ఎందుకంటే నేను తోటకూర వండాను నేను, ఇంకా అదే వచ్చేస్తుంది తోటకూర తోటకూర అని. ఇదైతే బాగా మగ్గిపోవాలి.
నేనేమి వేయనండి, కొంచెం జస్ట్ తాలింపు వేసి జీలకర్ర వెల్లుల్లిపాయలు హైలైట్ చేస్తాను అనమాట. ఆ రెండు ఫ్లేవరే సూపర్గా ఉంటుంది. ఓకే హైదరాబాద్ అన్నీ అంటే ఎవరిష్టం వాళ్ళది, నేను ఎవరిని కించపరచట్లేదు, మామూలుగా అనట్లేదు. అంటే నేను ఈ స్టైల్లో చేసుకుంటా. ఇట్లా చేసుకుంటే చక్కగా అన్నం కలుపుకుని తింటే ఎంత కమ్మగా ఉండిద్దో అంత కమ్మగా ఉండిద్ది. ఎంత రానోళ్ళు అయినా, చాలామంది రానోళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకుంటారు అనమాట. పాలకూర అయితే దగ్గరకు అయిపోతూ వస్తుందండి, ఇంకా అవ్వడానికి టైం ఉంది. ఈ లోపు అయితే నేను మటన్ అయితే నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. ఈ లోపు ఇదైతే మటన్ కర్రీ కోసం మనం దీన్ని మ్యారినేట్ చేసి అయితే పెట్టేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే ఇది ఇదేంటనుకున్నారు, అల్లం వెల్లుల్లి జీలకర్ర పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ అనమాట. ఇది మొత్తం కలిపేసి పెట్టుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టి, కనీసం ఒక పావు గంటన్నా పక్కన పెట్టేసేసి మనం చక్కగా కర్రీ చేసుకుంటే మంచిగా పట్టి మసాలాలు అవి కూడా మంచి టేస్ట్ అనేది వచ్చింది. ఇప్పుడు ఉప్పు కారం పసుపు కూడా వేద్దాం. అంతా నేను కూరకు సరిపడానే వేసేసుకుంటానండి, కారాలు ఉప్పులు కూడాను. పసుపు కూడా వేసుకున్నా. అలాగే కారం, సంజూరాస్ కారాన్నే వాడండి, మంచి రుచిని మీరు చూడాలంటే అంత టేస్ట్ అయితే ఉంటుందండి మన కారంలో. చక్కగా కారం పట్టించేసి మన చేత్తోనే మసాలాలు అవన్నీ కూడా మన నేనే ఇంటి దగ్గర స్వయంగా కలిపి మంచిగా మీకు ప్యాక్ చేసి అయితే పంపిస్తాను. సూపర్ టేస్ట్ ఉంటుంది కారం. ఒక్కసారి మన దగ్గర కారం అలవాటు పడ్డ వాళ్ళు ఎవరైనా సరే మన కారాన్ని వదిలైతే వెళ్ళలేరు అనమాట. ఓకేనా? ఇప్పుడైతే ఇందులో ధనియాలు జీలకర్ర పొడి కొద్దిగా వేస్తాను. మొత్తం వేసేసుకున్నాను కదండి. ఇప్పుడైతే ఇది ఒకసారి మ్యారినేట్ చేసేసుకుందాము, కలిపేసుకుందాము. కలిపేసి అయితే దీన్ని చక్కగా పక్కన పెట్టేద్దాం. ఒక పావు గంట ఇరవై నిమిషాలు పక్కన పెట్టేసిన తర్వాత దీన్ని కర్రీ అయితే చేసుకుందాము. ఈలోపు అయితే తోట ఈ తోటకూర మాత్రం వదలాల నన్ను. ఈలోపు అయితే పాలకూర సంగతిని అలాగే చారు తాలింపు పెట్టేది అయితే చూసుకుందాం మనం. మీకు మటన్ మంచి గ్రేవీగా మంచి టేస్టీగా ఎప్పుడు తిన్నట్టు కాకుండా కొత్తగా రావాలి అంటే కనుక ఖచ్చితంగా ఇట్లా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఇదే స్టైల్లో మీరు తినడానికి ఇష్టపడతారు. చారు కూడా తాలింపు వేసేసుకుందామండి.
ఇదైతే దగ్గరగా అయిపోయిందండి. ఇందులో ఉప్పు పసుపు వేసుకున్నా, కానీ మీకు చూపించలేదు, నేను వేసేసుకున్నాను. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కారం వేసేసుకుందాము. కారం వేసేసి అయితే ఆఫ్ చేసేద్దాం. ఓకే, బాగా ఫ్రై అయిపోకూడదు, అందులో ఉన్నాయి అన్నీ పోతాయి అన్నమాట విటమిన్స్ బాగా ఫ్రై చేసేసుకుంటే. అందుకని ఈ మాత్రం చేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది తీసేసుకొని దీని మీద కుక్కర్ పెట్టేసుకుందాము. ఇదే స్టవ్ మీద మనం ఇదిగోండి, ఇందులో అయితే ఒక్క స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నా, చూస్తారు కదా. ఎందుకంటే నేను ఇందాక ఆల్రెడీ మటన్ కలిపి మ్యారినేట్ చేసి పెట్టాను కదండి, అందులో అయితే నేను ఆల్రెడీ వేసుకున్నాను కాబట్టి నేను ఇప్పుడు ఒక్క స్పూనే వేసుకున్నా. ఇప్పుడు మటన్ కర్రీ అయితే మంచిగా నీట్గా ఎట్లా చేయాలన్నది మీకు ఇప్పుడు నేను చూపించేస్తాను అనమాట. చక్కగా క్లుప్తంగా ఈజీగా అర్థమయ్యేలాగా. ఇప్పుడు మీరు చూసారు కదా, ఆల్మోస్ట్ మనం ఇంక అన్నీ వేసేసినట్టే, అందరూ ఇంకేం వేయవసరం లేదు, చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు నేను ఆ ప్రాసెస్ కూడా మీకు చూపించేస్తాను ఎట్లా చేయాలి ఏంటి అన్నది. దానికోసం అయితే ఇదిగోండి, ఒక నాలుగు యాలక్కాయలు, ఒక చిన్న చెక్క తీసుకున్నా, ఒక అనాస పువ్వు, రెండు ఇవి లవంగాలు, నా మైండ్ వాళ్ళు పోతున్నట్టుంది. నాలుగు లవంగాలు, రెండు యాలక్కాయలు, ఒక అనాస పువ్వు, చిన్న చెక్క. ఇదైతే హీట్ ఎక్కుతుంది ఆయిల్. ఇప్పుడు ఏవైతే మనం మసాలా దినుసులు తీసుకున్నామో అవి కూడా ఇందులో వేసేసుకుందాము చక్కగా. ఏంటంటే మేము డైలీ తినే ఫుడ్లో ఆకుకూర కూడా ఒక భాగం అయిపోయిందండి. ఎందుకంటే నేను ఆల్రెడీ నేను ఇప్పుడు డైట్లో ఉన్నా, మీకు తెలుసు అది ఎట్లాగో. ఇంకా డైలీ నా కోసం వండుకోవాలి కాబట్టి ఇంకా వీళ్ళకి కూడా అదే అలవాటు చేసా. ఖచ్చితంగా ఏదన్నా కర్రీ తిని దాంతోపాటు కూడా ఒక ఆకుకూర తినే విధంగా. ఇప్పుడైతే ఇవి వేగిపోయినాయి అండి దినుసులు. మనమైతే ఈ మటన్ కలిపి పెట్టుకున్నాం కదా, ఈ మటన్ కూడా ఇందులో వేసేసుకుందాము. ఈ మధ్య మామూలుగా వేసేసేదాన్ని కానీ నేను కూడా భయపడాల్సి వస్తుంది, ఎందుకంటే మొహం అంతా వేసేసుకుంటున్నాను, అవి చిల్లుతున్నాయి. అందరూ అడుగుతున్నారు ఏంటి మచ్చలు ఏంటి మచ్చలు అని చెప్పి. ఇంకోండి చూసారు కదా, అబ్బా మంచి స్మెల్ అయితే వస్తుంది ఇందులో వేయంగానే. ఇదైతే చక్కగా మగ్గాలండి, ఇందులో అంతా వాటర్ వచ్చేదాకా. ఏంటమ్మా చూస్తున్నా వచ్చి, వాళ్ళకైతే క్రికెట్ టైం అయిపోతుంది, అందుకనే వంట రెడీ అయిందో లేదని లోడి అయితే చూసుకుంటున్నాడు అనమాట వచ్చి. ఇంకా నేను అరగంటలో పెట్టకపోతే వాళ్ళు తినకుండానే వెళ్ళిపోతారు అనమాట ఆడుకోవడానికి. ఇంకా ఎందుకంటే తినకుండా అయితే ఇంక ఎక్కువసేపు ఆడగలరు కదా, తినగానే ఆడలేరు, అది వాళ్ళ ఫీలింగ్. ఈజీగా వెళ్ళిపోతారు, అప్పుడు వంక చెప్పడానికి ఉండదు కదా, వంట అవ్వలేదని చెప్తారనమాట. ఇక అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే అది చక్కగా మగ్గుతుంది. ఈలోపు మగ్గేలోపు అయితే మన దగ్గర ఏమేమి ఉన్నాయో మీకు అయితే ఒక్కసారి చెప్పేసేస్తాను. అలాగే మన దగ్గర అయితే కారం ఉందండి. కారం ఎప్పటికప్పుడు ప్రతి వారం ఫ్రెష్గా ఆడిచ్చేసి మసాలాలు అవి చక్కగా నేనే కలిపేసుకుంటానండి ఇంటి దగ్గర, చక్కగా చల్లారి పెట్టేసి కారాన్ని. అలాగే వెజ్ పికిల్స్, వెజ్ అయితే గోంగూర, పా మ్యాంగో, అలాగే పండుమిర్చి గోంగూర, నార్మల్ పండుమిర్చి, టమాటా, ఉసిరి, అల్లం, కాకరకాయ, చిక్కుడుకాయ, ఇలాగ అన్ని రకాల వెజ్ పికిల్స్ అయితే మన దగ్గర దొరుకుతాయి. అలాగే non veg chicken, mutton, prawns, అలాగే గోంగూర బోటి, కొరమేను ఫిష్, ఇవైతే ఆ కందనకాయ, పారంకోడి ఏదైనా ఇవైతే మన దగ్గర అన్నీ దొరుకుతాయండి. అంటే మీరు ఇచ్చే ఆర్డర్ని బట్టి, మీ రిక్వైర్మెంట్ని బట్టి ఉంటుందన్నమాట. మీరు ఏ విధంగా ఆర్డర్ ఇస్తే ఆ విధంగా అయితే మేము అన్నీ రెడీ చేసి ఇస్తాం. అట్లాగా డ్రై ఫిష్, డ్రై ఫిష్ కూడా చాలామంది మీ దగ్గర ఏముంటాయి ఏముంటాయి అని అడుగుతున్నారండి. మా దగ్గర అన్ని రకాలు ఉంటాయి, ఏది బాగుండిద్ది అంటున్నారు. అలాంటి మేము మీకు ఒకటి పరిచయం చేసామంటేనే అది ఖచ్చితంగా బాగుంటేనే మేమైతే పరిచయం చేస్తాము. అలాంటివే మన ఛానల్లో అయితే ఉంటాయి. అలాగే మన దగ్గర అయితే పండుగప్ప, వంజరం, మెత్తళ్ళు, రొయ్యలు, రొయ్య పొట్టు, అలాగే సావిడాలు, గొరకలు, కానాగర్తలు, ఇలాగా అన్ని రకాలైతే ఉంటాయండి. ఇప్పుడు నేను చెప్పిన చేపలు the most మంచి టేస్ట్ ఇచ్చే చేపలు అనమాట. ఇంకా చందవా చేపలు ఇవన్నీ బాగుంటాయి కానీ అవి రేర్గా దొరుకుతాయి కాబట్టి ఎక్కువగా నేను వీటి గురించి చెప్పను. ఎప్పుడైనా దొరికినప్పుడు నేనే తీసుకొచ్చి ఇవి ఉన్నాయని చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేద్దామండి. కరివేపాకు వేసి కలిపేసుకొని మూత పెట్టేసి ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం దీన్ని అయితే మగ్గించేసుకుందాము. ఇదిగోండి చక్కగా అయితే మగ్గిపోయింది, మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది మటన్ కర్రీ. ఇప్పుడైతే మనం వాటర్ పోసేసుకుందాము. ఇందులో ఒక one and half glass water అయితే పోసేసుకుందాము. సార్ కలుపుకుందాం. కలుపుకొని అయితే దీన్ని మూత పెట్టేసుకొని ఒక ఐదు విజిల్స్ అయితే పెట్టేసుకుందామండి. ఐదు విజిల్స్ అయితే పెట్టేసుకుందాం. ఐదు విజిల్స్ తర్వాత ఎట్లా ఉంది ఏంటన్నది చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, మీరు స్టార్టింగ్లో ఖచ్చితంగా మర్చిపోయి ఉంటారు, మీరు ఇక్కడ దాకా వచ్చారు కాబట్టి ఖచ్చితంగా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఐదు విజిల్స్ అయిపోయింది. ప్రెషర్ కూడా పోయింది. ఇదిగోండి చూసారా, ఆహా ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. కానీ ఇంకా వాటర్ ఉన్నాయి కదా, వాటర్ కూడా దగ్గరకు అయ్యేదాకా మనమైతే దీన్ని ఉడికించేసుకుందాం.
ఏ- ఏం తిన్నాడంట బటాస్?
ప్రణీత్ గాడు భోజనానికి వెళ్ళొచ్చాడంట ఇప్పుడే. ఎన్ని ఐటమ్స్ పెట్టారు రా నీకు? టెన్ అంట.
ఏమేం పెట్టారా?
చికెనా మటనా?
Chicken, mutton, fish fry, ఎండ్రాయిలు.
ఎండ్రాయిలా?
ఎండ్రాయిలు కూడా వేసారా?
ఇప్పుడు ఇది ఫ్యాషన్గా ఉన్నట్టుందిలే. అయినా ఎండ్రాయిలు ఎండ్రాయిలా పచ్చిరాయిలా?
వేసారు ఎండ్రాయిలు.
ఎండ్రాయిలు, పచ్చి రొయ్యలు కూడా.
ఆహా, అన్ని అన్ని నాన్ వెజ్ ఐటమ్స్ పెట్టారు. అది all varieties.
Ice cream, sweet.
ప్రణీత్ గాడు అయితే ఇప్పుడు ఫంక్షన్కి వెళ్ళి ముందు గబగబా తినేసి వచ్చేసాడు. వీళ్ళు ఎక్కడ వెళ్ళిపోతారు ఆటకాడిని వదిలేసని గబగబా తినేసి ఆయాసంగా డ్రెస్ మార్చుకొని వచ్చేసాడు. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు అన్నం ఆడు తినేసాడు కాబట్టి వీళ్ళిద్దరు తింటారండి. తింటా కొంచెం అన్నం అయిపోయింది. తినంగానే వీళ్ళకి వెళ్ళిపోతారు. మేము కూడా చాలా రోజులైంది చిన్నోడమ్మల ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాము. మరి మా ఆయన తీసుకెళ్ళమన్నా ఏం చేస్తాడో చూద్దాము. చిన్నోడమ్మల ఇల్లు ఈ వీడియోలో రాదు, నెక్స్ట్ వీడియోలో వచ్చింది.
తినేస్తా అన్నా?
తినేస్తాం.
అయిపోయిందా కూర?
అయిపోయింది.
ఇంకా బాగా ఇదిగా ఉన్నట్టుంది, గ్రేవీ ఎక్కువ ఉన్నట్టుంది.
ఆహా అయిపోయింది, దగ్గరకు అయిపోయింది. ఈ కూర కనుక నువ్వు తిన్నావు అనుకో, జీవితంలో మళ్ళీ మళ్ళీ నాకు ఇలాగే కావాలని అడిగే అంత రుచి ఇది.
ఉమ్. ఉహుం.
అంత అంత ఎక్సలెంట్గా ఉండిద్ది అనమాట.
అంత బాగా వండావా ఇవాళ?
ఎప్పుడు నేను బాగానే వండుతాను కర్రీస్, నువ్వే నన్ను గుర్తించవేంటో. అందరు గుర్తిస్తారు, నువ్వు మాత్రం గుర్తించవు. ఎప్పుడు నేను ఎక్సలెంట్గానే వండుతాను కదా ఫ్రెండ్స్, ఏమంటారు మీరే చెప్పండి ఒకసారి.
ఈసారి ఇంకా ఇరగ్గొట్టేసావా? తిన్నాక నేను చెప్తాగా.
అసలు నువ్వు ముందు అసలు
కూర ఎరగ్గొట్టేసిందో లేకపోతే బాగోపోతే నేను నిన్ను ఎరగ్గొట్టేస్తాను.
చూసారా ఎంత మాట, మా ఆయన నన్ను ఇరక్కొట్టడం. ఏమంటారు ఒక్కసారి కామెంట్ అయితే చేయండి. ఇంత మంచిగా వండి పెడుతున్న నన్ను ఇరక్కొడతారంట. ఓకే అండి, ఇది అయిపోయింది. ఫైనల్గా అయితే మనం మసాలా వేసుకుందాం, గరం మసాలా. ఒకసారి అయితే కలిపేసుకుందాము. ముక్కులో ఉన్న ఏంటో అంటారు కదా, అన్నీ అన్ని నరాలు డాన్స్ వేస్తున్నాయండి. అంటే అంత మంచిగా వస్తుంది ఫ్లేవరు. కొత్తిమీర కూడా ఫైనల్గా వేసేసుకున్నా. మా ఆయనకి ఎంతో ఇష్టమైన కొత్తిమీర అనమాట. కొంచెం మీరు ఎక్కువ తింటే ఎక్కువే వేసుకోండి, బాగుండిద్ది ఇట్లాగా. ఓకే అండి, ఇదైతే అయిపోయింది. వాళ్ళు ఇందాక నుంచి అడుగుతున్నారు పిల్లలు, వాళ్ళకైతే వడ్డించేద్దాం. ఓకే ఫ్రెండ్స్, అన్నీ అయిపోయినాయి, తెచ్చేసుకున్నా. నేను ఎప్పుడెప్పుడు పెడతానా, ఎప్పుడెప్పుడు తినేసి పారిపోదామని చూస్తున్నారు వాళ్ళు. ఇప్పుడైతే వీళ్ళకి పెట్టేస్తాను మటన్ కర్రీ వేసి.
బటాస్ తిన్నంట. బటాస్ ఏరా తినవా?
ఆడిప్పుడే భోజనానికి వెళ్ళొచ్చు.
తినేసి వచ్చావు ఫుల్గా.
టేస్ట్ అయిపోయావా కొంచెం?
ఏమేం తిన్నావు? ఎండు రొయ్యలు, గోంగూర, పచ్చి రొయ్యలు, pulao, mutton curry, chicken curry, ఇంకా ఏం తిన్నావు?
ఇది
పెరుగు చట్నీ, ఐస్ క్రీమ్.
అన్నీ ఐస్ క్రీమ్ పెట్టారా బాగా? ఫాస్ట్గా వచ్చేవే మరి,
చూడు వేడి వేడి మటన్ కర్రీ సూపర్, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది.
నిదానంగా వచ్చేవాడు ఇక నాలుగింటికి ఎప్పుడు.
డాడీ బయటికి వెళ్ళాలంట.
చిన్ని బుడ్డీకి కూడా మటన్ కర్రీ వేసి పెట్టిమంటారు. చిన్ని బుడ్డీలు
చారేసుకుని తినేదా మళ్ళీ.
వేసాడు చూసావా, చారేసుకొని తినేది నా మరి అంట.
ఫస్ట్ అది తినేయండి ఉట్టుకూర, లేకపోతే తినలేరు మీరు.
ఆహా, మా అన్నం తినలేను. పట్టు తల్లుడు. ఆపోజిట్లో కలుపుకుంటున్నారు చూసావా, ఒకరు పాలకూర ఒకరు మటన్ కర్రీ.
ఈ అన్నంతో దాన్ని నంచుకొని తినేస్తా అప్పుడు. అది సూపర్ ఉంది.
మటన్ కర్రీ ఎలా ఉంది మరి?
బాగుంది.
నువ్వు కూడా తిను, నీకు కూడా పెట్టేస్తా. ఎలాగో టూ అయిపోయింది టైము.
పెట్టేసి అయితే చాలు. ముందుగా పాలకూర కలుపుకుందాం.
భలే ఉంది.
పాలకూర అయితే ఒక ముద్ద కలుపుకొని తిన్నానండి. తర్వాత ఇది కూడా ఒకసారి టేస్ట్ చూద్దాం. ఏదో కొత్త వెరైటీగా, అసలు ఇది తింటే నీ జీవితంలో మర్చిపోలేవు, అంత టేస్ట్గా ఉండిద్ది అని మాత్రం చెప్పింది సంజు.
మరి ఎందుకంత ఎక్కిచ్చేస్తావు బండి?
ఇరక్కోటేసింది కూర, డ్యామ్ షూర్ డమాల్ అంది. ఇగురు బాగుంది.
ఏమనిపించింది? నేను చెప్పింది చాలా తక్కువ అనిపించిందా? ప్రణీత ఫోను సైడ్ బటన్ నొక్కు.
ముక్క కూడా చక్కగా మెత్తగా ఉడికి బాగుందమ్మా.
చెప్పేగా
నువ్వు చెప్పినప్పుడు చాలా ఎక్కువ చెప్పావు అనుకున్నావు కానీ
మనం చెప్పామంటే బాండ్ పేపర్ మీద సంతకం చేసినట్టే.
రూపాయా?
రూపాయో వందో.
కుక్కర్లో వండావు కదా, ముక్క కూడా చక్కగా ఉడికింది. గ్రేవీ కూడా దగ్గరకు అయ్యేసరికి అదిరిపోయింది.
మూత తుడుచు.
ఏమైంది?
ఏమవలేదు, పడిపోయింది అది. లోడి ఎలా ఉంది మటను? లోడికి బాగా చాలా ఇష్టం అండి మటన్ కర్రీ అంటే.
బాగుంది, బాగుంది, సూపర్ ఉంది,
నచ్చిందా నీకు? బుడ్డీలు చిన్ని బుడ్డీలు చిన్ని. అమ్మో ఎలా అన్నా తప్పే, ఈయన ముద్దు చేస్తున్నాము, ఈడంటేనే ఇష్టం ఆడంటే ఇష్టం లేదంటారు. చింతలు ఎలా ఉంది?
సూపర్ ఉంది కర్రీ.
బాగుందా?
పాలకూర తినేసాడు ఆల్రెడీ.
పాలకూర ఫస్ట్ తినేసాడు వాడు, వీడేమో సగం తిని పక్కన పెట్టాడు. నువ్వు కూడా అట్లాగే పెట్టావుగా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మరి ప్రణీత్ అయితే తిన్నా అంటున్నాడు. వాడు ఇప్పుడే ఫంక్షన్ ఉంటే భోజనానికి అయితే వెళ్ళొచ్చాడండి.
ఇప్పుడు ప్రతి ఫంక్షన్లో కూడా ఎండ్రాయిలు ఇవి పెడుతున్నారంటండి. ఇప్పుడు ఆడిని అడిగితే ఆడు కూడా అదే చెప్తున్నాడు, ఎండ్రాయిలు కర్రీ, పచ్చి రొయ్యలు కర్రీ రెండూ పెట్టారు, చాలా బాగున్నాయి కూరలు కూడా అని చెప్తున్నారు.
మనకి
అలాగే మనకు చాలామంది ఫోన్లు చేసి అడుగుతున్నారు ఇలా హోల్సేల్లో బల్క్గా
క్యాటరింగ్ క్యాటరింగ్ వాళ్ళు అడిగారండి, ఇట్లాగా మాకు క్యాటరింగ్స్ ఉన్నాయండి, మాకు ఇలా డ్రై ఫిష్ కావాలని. డ్రై ఫిష్ ఎందుకు అనుకున్నా, ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు ఇది ట్రెండ్ ట్రెండ్లో నడుస్తుంది ఇప్పుడు డ్రై ఫిష్ కూడా.
నాన్ వెజ్ చేసినప్పుడు క్యాటరింగ్లో ఇవి కూడా పెడుతున్నారంట. ఎండు చేపలు, పండుగప్ప, ఎండ్రొయ్యలు, నెత్తళ్ళ కర్రీ, బొమ్మిడి చేపల కర్రీ, ఇలా వెరైటీ వెరైటీగా ఆ కర్రీ కూడా పెడుతున్నారు.
అవును.
అది ట్రెండ్ అనుకుంటా, ఇప్పుడు అది నడుస్తుంది అనుకుంటా. చాలామంది అడుగుతున్నారు అలా ఫోన్ చేసి, ఇలా ఎక్కువగా కావాలండి మాకు, మీరైతే ఇలా నీట్గా క్లీన్ చేసి పంపిస్తున్నారు కదా, మాకు కూడా పంపించండి అని అయితే చెప్తున్నారు.
ఇట్లా మాకు కావాలి, బల్క్లో కావాలి, క్యాటరింగ్స్ కావాలి. అలాగే మనం ఒక ఇద్దరు క్యాటరింగ్స్ వాళ్ళకైతే ఇస్తున్నామండి. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఇట్లా క్యాటరింగ్లోకి మనమే క్లీన్ చేసి అయితే పంపిస్తాము. డ్రై ఫిష్ కూడా మన దగ్గర ఉన్నాయి, మీకు తెలుసు కదా. నీట్గా క్లీన్ చేసి పంపిస్తాము. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం కదా, దానికైతే కాల్ చేసి మీకు కావాలంటే తీసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మటన్ కర్రీ అయితే ఈరోజు ఇరక్కొట్టేసింది అసలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మా ఆయన ఏమో మటన్ వండుతున్నప్పుడు నాకు నమ్మకం లేదు ధర అన్నట్టు పెట్టారు మొహం.
అంటే అన్నీ కలిపి వండుతున్నావు కదా నువ్వు, అది ఏంటబ్బా చేపల పులుసులా వండుతున్నావు, చేపల పులుసు టేస్ట్ వచ్చేసిద్దేమో, మటన్ తిన్న ఫీల్ రాదు కదా, బాగోదని నాకు అనిపించింది.
హలో, ఇప్పుడే అట్లా కొత్త కొత్తగా అన్నీ వండేది. ఇది ఎప్పుడో పూర్వకాలం మన అమ్మమ్మలో నానమ్మలో తాతమ్మలో చేసిన పద్ధతి అనమాట.
ఓహో, అప్పటి నుంచే ఉందన్నమాట.
అప్పటి నుంచే ఉన్న ఆచారం ఇది. ఇలా కలిపి పెట్టి వండి పెట్టడం, ఆ టేస్ట్ అప్పటి నుంచి ఇప్పటికీ ఏమాత్రం తగ్గలా చూసావా? అది ఫ్రెండ్స్, మరి మటన్ కర్రీ అలాగే పాలకూర. ఈరోజైతే ఆదివారం వీళ్ళు విందు భోజనం చేస్తున్నారనమాట. అలాగే వెజ్ నాన్ వెజ్ కర్రీతో. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో మీరైతే కామెంట్ అయితే చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. ప్రణీ.